తదసంఖ్యేయ వాసనాభిశ్చిత్రమపి పరార్థం సంహత్యకారిత్వాత్. తత్ అసంఖ్యేయ వాసనాభిః చిత్రమపి చిత్రం అపి పరార్థం సంహతి అకారిత్వాత్. తత్ అంటే అందుచేత, ఇది పైన చెప్పినటువంటి తాను అనేటువంటి వెలుగు మైండ్ సెన్సెస్ చిత్తం నుంచి ప్రతిబింబిస్తూ ఉండటం కారణం చేత తనకంటే వేరుగా
తనకంటే వేరుగా ఉన్న జగత్తుని చూస్తున్నట్టు ఇన్స్ట్రుమెంట్స్ కాక కొత్త ఇన్స్ట్రుమెంట్ మనకి దొరకటం చేత అంటే అసంఖ్యేయ వాసనాభి అంటే ఇన్యూమరబుల్ లెక్కింపరాని సంస్కారముల చేత, వాసనల చేత, అంటే ఏమిటి హ్యాబిట్స్ అన్నమాట. లెక్క పెట్టడానికి వీల్లేనన్ని వాసనల చేత లేక సంస్కారముల చేత చిత్రమపి అంటే రంగులు రంగులుగా ఉన్నను, అంటే మచ్చలు మచ్చలుగా మరకలు మరకలుగా ఉంటుంది మన చిత్తం. ఏమిటి ఆ మచ్చలు ఆ మరకలు అంటే మనకున్నటువంటి కాఫీ అలవాటు, మనకున్న ఒక్కేసుకునే అలవాటు, బుడ్డి కొట్టేయటం అలవాటు, నల్లమందు వేసుకుంటాం అలవాటు, చీట్ల పేక ఆడటం అలవాటు, మనకి క్లబ్కి వెళ్లకుండా ఉండలేకపోవటం అనేటువంటి అలవాటు, పని లేకపోయినా రోడ్డు మీద నుంచుని పాలిటిక్స్ డిస్కస్ చేయకుండా ఉండలేకపోవటం అనేటువంటి అలవాటు, ఇట్లాంటి బోల్డ్ అని ఉంటాయి. అంటే కొన్ని వేలు ఉంటాయి లెక్కేసుకుంటే. ఇవి in spite of us these habits exist. మన రేషనలిజం అనేది మూల ఎక్కడో నలగొట్టబడుతూ ఉంటుంది, ఇర్రేషనల్గా మనం బిహేవ్ చేస్తాం. ఇంత టైము అక్కడ ఇక్కడ తగలబెడుతూ కూడా కుర్రవాడికి మనం ఏదన్నా నాలుగు ముక్కలు చెప్పడానికి టైం లేదని చెప్పి ఫీల్ అవుతూ ఉంటాం. మనకు టైం లేనప్పుడు వాడెవడో మాస్టర్ గారు చెబుతాడని నమ్ముతూ ఉంటాం. అంటే we are idiots. పేరెంట్కి టైం లేనప్పుడు టీచర్ ఎలా చెబుతాడంటే వాడి జీతం పడేస్తున్నాం కదా అనే యానిమల్ ఇన్స్టింక్ట్ మన దగ్గర ఉంది. స్కూల్కి జీతం కడుతున్నాం కదా అంటే we have vain instincts. అలాగే భార్య కానీ పిల్లలు కానీ ఏమన్నా మన కంపెనీ కోరినప్పుడు చాలా బిజీగా ఉన్నట్లు మొహం పెడతాం. రోడ్డు మీద ఒక గంట సేపు పాలిటిక్స్ డిస్కస్ చేసినప్పుడు బిజీగా ఉన్నట్లు ఫీల్ అవ్వం.
అంటే we have many many oddities and audacity, ఇన్ని ఉన్నాయి. మచ్చ వీటితో మచ్చలు మచ్చలుగా ఉంటుంది చిత్తం, ఏడిచినట్టు పుళ్ళు పుళ్ళుగా ఉంటుంది అన్నాడు. ఉన్నప్పటికీ ఇప్పుడు ఏం జరుగుతుంది? పరార్థం అంటే పరము కొరకు, అంటే ఫర్ the higher existence, అంటే హయ్యర్ టేస్ట్ ఒకటి పడ్డది కనుక దాని కొరకు మాత్రమే పనిచేస్తుంది. ఎట్లాగా? సంహతి. సంహతి అంటే కూడబెట్టుట, గ్యాదరింగ్, అంటే making many things into one. అకారిత్వాత్ అంటే చేయుట వలన, చేయగలుగుట వలన. ఇప్పుడు దీనికి అర్థమైన తాత్పర్యం, చిత్తమునకు లెక్కలేనన్ని పూర్వవాసనలు కలిగి రంగులు రంగులుగా ఉన్నను ఏకత్వమునకై ప్రయత్నము జరుగుట వలన సాధకుని ఉద్ధరించుటకే పనిచేయును, పనికి వచ్చును. సాధకుని ఉద్ధరించుటకే పనికి వచ్చును. అంటే అది వరకు ఏవైతే మన డిస్ట్రాక్ట్ చేయటానికి పనికి వచ్చాయో ఇప్పుడు అవే మన యూనిఫై చేయటానికి పనికి వస్తాయి. పని లేకుండా కూర్చుని ఉన్నప్పుడు ఈ లైటు ఇవన్నీ వెలుగుతుంది, ఇది కనిపిస్తుంది, అది వినిపిస్తుంది, ఇవన్నీ ఈ బల్ల ఉన్నది, ఇవన్నీ ఉంటాయి కదా మనకి. ఈ పుస్తకం ఉంది, కుర్చీ ఉంది, ఇవన్నీ ఇవే వస్తువులు మనం పరీక్షకు చదువుకోవటం కోసం ఇంకో రూమ్ తీసుకుని ఈ రూములోకి వస్తే వాడికి ఎందుకు పనికి వస్తాయి? ఈ బల్ల పుస్తకం పెట్టుకుంటానికి పనికొస్తుంది, ఈ కుర్చీ కూర్చుంటానికి పనికొస్తుంది, ఈ పుస్తకం చదువుకుంటానికి పనికొస్తుంది, ఈ లైట్ పుస్తకం మీద పడి కంటి మీద పడటానికి పనికొస్తుంది. అన్ని యూనిఫై అవుతున్నాయి. పరీక్షకనే పేరు పెడుతూ పేరు పెట్టుకొని ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్గా చేరి రోజు తాగుతూ పాలిటిక్స్ మాట్లాడుతూ ఉండేవాడు రూమ్లోనూ కుర్చీ బల్లా కా అన్నీ ఉంటాయి, పుస్తకాలు లైటు అన్నీ ఉంటాయి. అలా కాకుండా చదువుకుని పరీక్షకు వెళ్ళటం కోసం అని చెప్పి వాడు సిన్సియారిటీ ఆఫ్ పర్పస్ ఉన్నవాడికి అవే వస్తువులు ఉంటాయి. కానీ మొదటి వాడి రూమ్లో ఏ వస్తువుకి ఆ వస్తువే ఉన్నది, వీడి రూమ్లో అన్ని వస్తువులు కూడాను వాడి పర్పస్లో ఫ్యూజన్ చెంది ఉన్నాయి అని చెబుతున్నాడు. ఈ తేడా వస్తుంది వీడి చిత్తానికి వాడి చిత్తానికి అని చెప్పారు. చూసారా జ్వాల్పూల్ ట్రాన్స్లేషన్.
The mind stuff also, comma, reflecting as it does, reflecting as it does, an infinity of, an infinity of mind impressions, comma, becomes the instrument of the self, becomes the instrument of the self. ఇది చిత్తం అన్నమాట, మైండ్ స్టఫ్. ఇక్కడ సబ్జెక్ట్ చిత్తం అనేది it becomes an instrument of the self and acts as a unifying agent, and acts as a unifying agent. ఇది ఈ సూత్రం. దాదాపు ఇంకొక నాలుగు ప్రధానాంశములు మాత్రం మిగిలి ఉన్నాయి. ఈ నాలుగు టాప్ ప్రయారిటీలో ఉంటాయి, రేపు చెప్పుకునే సూత్రాల్లో ఉంటాయి. ఈ నాలుగు ప్రధానాంశములతో శాస్త్రం పరిపూర్తి అవుతుంది. ఉపసంహరణం అంటే ఏమిటి? Conclusion of the study of the science book అయిపోతుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేణ మార్గేణ మహీం మహీష గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.
ఇరవై నాలుగో సూత్రం.